నమస్కారం, UDAYAM NEWS కి స్వాగతం. కడప జిల్లా బాలాజీ నగర్ కాలనీలోని సీతారామ లక్ష్మణ ఆంజనేయ నవగ్రహ పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కడప ఎంపీ అవినాష్ రెడ్డి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు పి రవీంద్రనాథ్ రెడ్డి, మేయర్ సురేష్ బాబు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల సమస్యలపై వైసీపీ నాయకులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెట్టడమే కానీ ఈ ప్రభుత్వానికి చేతనైంది ఏమీ లేదు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎల్లప్పుడూ ప్రజల సమస్యల మీద పోరాడుతూనే ఉంటామని తెలిపారు.
ఎలక్షన్లప్పుడు ఏం చెప్పినారంటే, పిఎం కిసాన్ ఏదైతే 6,000 రూపాయలు ఇస్తా ఉన్నారో ఏడాదికి, అది కాకుండా ఏడాదికి 20,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెప్పింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మీకు వచ్చేది కేవలం 13,500. అదే కూటమి ప్రభుత్వం వస్తే గన రైతుకు ఏడాదికి 20,000 26,000 రూపాయలు ఇస్తామని చెప్పి, 20,000 ప్లస్ 6,000 ఇస్తామని చెప్పి చెప్పినారు. మరి ఈరోజు వీళ్ళు అధికారంలోకి వచ్చి 9 మాసాలైంది. రైతు భరోసా రైతుకు 20,000 రూపాయలు ఇస్తామన్న హామీకి సంబంధించిన ఊసే లేదు. ఆ హామీకి సంబంధించిన ఊసే లేకపోగా కనీసం ఎప్పటి నుంచి అమలు చేస్తామనే స్పష్టత కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటిదాకా ఇవ్వాల. ఒక్క రైతులకు సంబంధించిన రైతు భరోసానే కాకుండా 18 ఏళ్ళు దాటిన మహిళలకు, 18 నుంచి 50 సంవత్సరాలు ఉండే మహిళలకు ఏడాదికి 18,000 రూపాయలు ఇస్తామన్నారు. ఎంతమంది పిల్లలు బడికి పోతే అంతమందికి మరి అమ్మఒడి పథకం ఇస్తామన్నారు. అమ్మఒడి పథకం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే 15,000 రాలే, వీళ్ళు ఎంతమందికి పిల్లలకి ఇస్తాము, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, అది రాలే. సో ఏ పథకం కూడా అమలు కాని పరిస్థితి. ఇవాళ ప్రజలు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ ప్రభుత్వంలో ఇప్పటికైనా కదలిక రావాలా? కదలిక వచ్చి ఏదైతే ఎన్నికలప్పుడు సూపర్ 6 సూపర్ 7 అంటూ హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు చేయాలా? ప్రజలను, ఇబ్బందుల్లో ఉన్న ప్రజలను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
తర్వాత కూటమి నేతలు తరచూ పులివెందుల మీద అనేకమైన కామెంట్ చేస్తున్నారు. పులివెందుల అభివృద్ధి జరగలేదని కామెంట్ చేస్తున్నారు తరచూ.
ఈరోజు ఎవరు పులివెందులకు వచ్చినా కూడా పులివెందుల రింగ్ రోడ్డు కావచ్చు, పులివెందులలో ఉన్న మెడికల్ కాలేజీ కావచ్చు, పులివెందుల యూజీడీ వర్కులు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, పులివెందులలో ఉన్న మంచి మంచి పార్కులు, గరండాల రివర్కి సంబంధించిన అభివృద్ధి కావచ్చు, ఉలిమెల లేక్కి సంబంధించిన అభివృద్ధి కావచ్చు, రాణితోపు అభివృద్ధి కావచ్చు, ఎన్ని రకాలుగా ఆ ఊరు అభివృద్ధి చెందిందో. చక్కటి మల్టీప్లెక్స్, అదేవిధంగా స్కిల్ ట్రైనింగ్ అకాడమీ, మరి అదేవిధంగా రైతులకు సంబంధించి 20-30 కోట్ల రూపాయలతో ఇంటగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజు.